హాయ్ అండి అందరికీ. ఈరోజైతే మునగాకు ఫ్రై అయితే చేస్తున్నాను. మునగాకు గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మునగాకు తింటే 300 రకాల వ్యాధులు అయితే దగ్గరికి రావని చెప్తూ ఉంటారు. అయితే మునగాకు ఫ్రై కోసం ముందుగా ఒక పెనం పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 2 టేబుల్ స్పూన్ మినప్పప్పు, శనగపప్పు కలుపుకోవాలి. 4-5 తెల్లపాయలు కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. ఒక 2-3 ఎండుమిర్చి కట్ చేసి వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం పసుపు వేసుకొని ముందుగా ఆకునైతే కడిగి క్లీన్ చేసి పెట్టుకోవాలి. చూడండి, నేనైతే ఆకుని ఈ విధంగా కడిగి క్లీన్ చేసి పెట్టుకున్నాను. నేను తీసుకున్న మునగాకు కొంచెం లేతగా ఉంది. ఈ ఫ్రై అయ్యాక కడిగి పెట్టుకున్న మునగాకునైతే వేసుకోవాలి. మునగాకులో ఏ, సి విటమిన్లు పుష్కలంగా ఉంటాయి. అలాగే కాల్షియం, ఫాస్ఫరస్, ఐరన్ కూడా నిండుగా ఉంటాయి వీటిలో. కాబట్టి మునగాకుని మనము ఫ్రై రూపంలోనే కాకుండా ఏదో ఒక రూపంలో మనము తీసుకోవడం ద్వారా మన ఆరోగ్య సమస్యలు అనేటివి చాలా వరకు తగ్గించుకోవచ్చండి. మునగాకుకి సరిపడినంత సాల్ట్ వేసి మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకున్నప్పుడు కూడా ఆకులో ఉండే వాటర్ అంతా కూడా బయట వస్తుంది. సాల్ట్ వేసాం కదా, సాల్ట్ వల్ల రిమైనింగ్ తేమ కూడా బయట వచ్చేస్తుంది. ఈ తేమంతా పోయే వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మునగాకు అన్ని ఆకుల్లాగా తొందరగా అయితే ఉడకదండి. కాబట్టి మనం ఆకు బాగా ఉడకాలి అంటే ఇప్పుడు ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. నేనైతే చిన్న సైజు గ్లాస్తో అయితే యాడ్ చేశాను, ఎందుకంటే నేను తీసుకున్న మునగాకు చాలా లేతగా ఉంది. మనం తీసుకునే ఆకును బట్టి కూడా వాటర్ యాడ్ అవుతాయి. ఇప్పుడు ఫ్రై కోసం అయితే వేరుశనగ పప్పుల్ని వేయించి తీసుకుంటున్నాను. ఈ ఆకులో వేరుశనగ పప్పులు వేయించి వేయడం ద్వారా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వీటిని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఆకు ఉడికిందా లేదా అని మూత తీసి ఒకసారి చూసుకోవాలి. నాకైతే ఆకు అయితే ఉడికినట్టు అనిపిస్తుంది, ఎందుకంటే మనం వేసిన వాటర్ మొత్తం ఇంకిపోయాయి. నేను తీసుకున్న ఆకు లేతది కాబట్టి తొందరగా కానీ ఉడికిపోతుంది. మనకు ఆకు ఉడికిందా లేదా తెలియడానికి రెండు వేళ్ళ మధ్య పట్టి నలిపామంటే ఆకు అనేది ఉడికిపోయి ఉంటే ఈ విధంగా నలుగుతుంది. ఆకు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు తేమ ఉంటే కొంచెం హై మంట పెట్టుకొని ఆ తేమ మొత్తం ఇంకే వరకు ఒకసారి కలుపుకోవాలి.
ఇప్పుడు మనకు సరిపడినంత కారాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. ముందుగా మనం మిక్సీ పట్టుకున్న వేరుశనగ పప్పుల్ని పొడిని అయితే వేసుకోవాలి. ఈ మొత్తాన్ని ఒకసారి కలిపామంటే ఎంతో టేస్టీగా ఉండే మునగాకు ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఇది పిల్లలకి పెట్టిన పెద్దవాళ్ళు తీసుకున్న ఎంతో హెల్దీ అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.